చెప్తామండి, వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండాలి కదా. ఇప్పుడు మనం కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర కదా పంపిస్తోంది, ఇక్కడి నుంచి అక్కడికి పోయేటప్పుడు రాను పోను కలిపి మూడు నాలుగు వందల రూపాయలు ఖర్చు ఉంటుంది మినిమము.
హ్మ్. హ్మ్.
తిండి లెక్కేసుకుంటే ఇంకొక ఐదు వందల రూపాయలు ఖర్చు అవుద్ది.
హ్మ్.
అప్పటికి టెస్ట్లు అయ్యని మనం చేపిస్తున్నాం ఒక ఐదు పది వేల రూపాయలు ఇయ్యి కాబట్టి ఇది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే వీళ్ళకి వెయ్యి రూపాయలు కష్టమే కదా, అది ఎవరు ఖర్చు పెడతారు?
హ్మ్.
ఇంట్లో వాళ్ళు వీళ్ళ పెన్షన్ డబ్బుల్లోంచి పెట్టుకోవాలా?
హ్మ్.
పెన్షన్ డబ్బులు వీళ్ళు ఇళ్లలో అలవాటు చేశారు పిల్లలకి ఇవ్వడము అట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏముందిలే మనకని చెప్పేసి వాళ్ళు పెద్ద పట్టించుకోరండి.
హ్మ్.
అంటే వాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళాలబ్బా, టెస్ట్ చేయించుకోవాలి, వాళ్ళ జీవితం కంటిన్యూ అవ్వాలి, మన ప్రభుత్వం బాధ్యత కదా అన్నాడట.
అవును. హ్మ్. ఓకే.
అంటే మరి ఏం చేద్దామండి అంటే, ఓ పని చేయండి, అందరికి కార్లు పెట్టండి అన్నాడట.
హ్మ్. హుహు. హ్మ్.
ఒక్కసారి షాక్ అయ్యారట. ఏం సార్ కారు పెట్టడం అంటే ఏంటనుకుంటున్నారు, రెండు మూడు వేల రూపాయలు వద్దు, పెట్టండి అబ్బా, మన కుటుంబ బాధ్యత అది అన్నాడట.
హ్మ్. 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 హ్మ్.
అంటే సార్ మీరు అట్లా వదిలేయండి, మీరు అట్లాంటి లెక్కలు పెడితే శాంతం ఖజానా అంతా ఖాళీ అయిపోద్ది, దీనికి మేము ఏదో ఒకటి చేస్తామని అప్పటి నుంచి వాళ్ళు ఇలా వెళ్ళడానికి కన్వీనియన్స్ ఛార్జ్ పెట్టారట.
ఖాళీ అయిపోద్ది. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఆటో ఎక్కించి పంపించడం ఇట్లాంటిది.
ఓకే.
మరి అన్ని చోట్ల చేశారు లేదు నాకు తెలియదు, ఒక వా ఒక అధికారి నాకు చెప్పినటువంటి లెక్క.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హుహు. హుహు.
అంటే పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇళ్ళకి సాధారణ ప్రజలు పేదలకి వైద్య పరీక్షలు చేయించిన తర్వాత దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి క్యాన్సర్ ఈ లక్షణాలు ఉండే వాళ్ళకి ముందు నుంచి ట్రీట్మెంట్లో కంటిన్యూషన్ పెట్టారు కదా, అది
అంటే ప్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ అంతేనా అది? మామూలోళ్ళకి కాదు. ఆ! ఆ! సాధారణ ప్రజలకు కూడా. హుహు. హుహు. అవునవును. ఆ! మెయిన్ వాళ్ళకి. అవును. దీర్ఘకాలిక వ్యాధులున్నోళ్ళకి.
అది ఇప్పుడు దా అట్లాగా అదేంటి నాది అనే బాధ్యత ఫీల్ అవ్వాలి.
హ్మ్. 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 రెస్పాన్సిబిలిటీ. అవును.
నా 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 ఇంట్లోనే.
హ్మ్.